ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే అండి. kundalini జాగృతి గురించి నేను ఈ వీడియోలో మాట్లాడతాను. kundalini జాగృతి అనేది మనం గురువుల దగ్గర నుంచి యాక్టివేషన్ చేసుకోవచ్చు, భక్తి మార్గంలో యాక్టివేషన్ చేసుకోవచ్చు, వైరాగ్యంలో కూడా యాక్టివేషన్ అవుతుంది. వీటన్నింటిలో భక్తి మార్గం ద్వారా యాక్టివేషన్ జరగడం అనేది చాలా సహజంగా జరిగే పద్ధతి. ఇది బెస్ట్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే విపరీతమైన భక్తి భావాలతో మనం ఉన్నప్పుడు అది సహజంగా యాక్టివేషన్ జరిగిపోతుంది. అందులో కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. ఆ సమస్యల్ని ఆయనే పరిష్కరిస్తాడు. ఇది బెస్ట్ కదా. ఇప్పుడు kundalini జాగృతి మనం గురువుల దగ్గర యాక్టివేషన్ చేయించుకున్నప్పుడు వచ్చే సమస్యల్ని కూడా ఆ గురువులు సాల్వ్ చేయగలగాలి. అంత స్థాయి ఆ గురువులకు ఉండాలి. అలాంటి గురువులు మీకు దొరికితే చేసుకోండి. కానీ ఫ్యామిలీస్తో ఉన్న వాళ్ళకైతే నేనైతే వద్దని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మీ లెవెల్ ఎక్కడుందో తెలీదు. మీకు అది యాక్టివేషన్ జరిగిన తర్వాత ఒక్కొక్క చక్రం దాటుకుంటూ వెళ్ళాక కొంత స్థితి వచ్చాక మీకు వర్క్ చేసుకోవాలనిపించదు, ఒకలాంటి పరిస్థితి వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఫ్యామిలీస్తో ఉన్న వాళ్ళైతే డిస్టర్బెన్సే కదా, మరేలా? అందుకనే ఆలోచించుకోండి. అందరూ యాక్టివేషన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ట్రై చేయకండి. సహజంగా వస్తే రానివ్వండి. ఇలాగే కాకుండా ఇంకొన్ని మార్గాల ద్వారా కూడా kundalini జాగృతం అవుతుంది. కొంతమందికి అసలు వాళ్ళు ఏమి చేయకుండానే జాగృతం అవ్వచ్చు. ఇంకొంతమందికి మెడిటేషన్ ద్వారా కూడా చేయగా చేయగా కూడా జాగృతం అవ్వచ్చు. కొన్ని యోగ ప్రక్రియల ద్వారా కూడా జాగృతం అవ్వచ్చు. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు మాట్లాడతాను. కృష్ణార్పణం. నమస్తే.